ములుగు జిల్లా మంగపేట మండలం 25/5/2024 రాజంపేట గ్రామంలో కెనరా బ్యాంక్లో 1.4 కోట్లు విలువ చేసే బంగారం చోరీ. ములుగు జిల్లా మంగంపేట మండలంలో రాజుపేట గ్రామంలో సిండికేట్ అయిన కెనరా బ్యాంక్లో ఖాతాదారులకు చెందిన భారీ ఎత్తు బంగారం చోరీకి పాల్పడింది. కెనరా బ్యాంక్లో వందలాది మంది రైతులు, వ్యాపారులు తమకున్న బంగారం అవసర ఆరోగ్యం నిమిత్తం బ్యాంకులో పెట్టి రుణం తీసుకున్నారు. కానీ సదరు శాఖ కెనరా బ్యాంక్లో వారం రోజులుగా ఆడిట్ జరుగుతూ ఉండడంలోకి వెలుగులోకి వచ్చిన విషయం ఏమిటంటే, గత ఏడాది నుండి రైతులు పెట్టిన బంగారం కనబడకపోవడం విశేషం. పూర్తి వివరాలు ఆరా తీసిన సదరు అప్రైజర్ కాజేసి పరారీలో ఉన్నట్టుగా అధికారులు తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు కెనరా బ్యాంక్ ముట్టడించడం జరిగింది. దీన్ని పరిగణలోకి తీసుకున్న Srinivas DGM, Madhavi AGM head office నుంచి వచ్చి రాజుపేట గ్రామస్తులకు మీరు ఎలాంటి ఆందోళన చెందకండి అని చెప్పి మీ బంగారాన్ని ఇప్పుడున్న రేటు కట్టించి ఇవ్వడం జరుగుతుంది అని మంగపేట ఎస్ఐ రవికుమార్ ఆధ్వర్యంలో చెప్పడం జరిగింది.
మాత్రం ఇబ్బంది అవుతుంది. ఎవరైనా కూడా నేను ఇప్పుడు చెప్పే మాట ఏదైతే ఉందో గోల్డ్ లోన్ ఉన్న ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. వారం క్రితం కట్టినా, నెల క్రితం కట్టినా, ఎన్ని రోజుల క్రితం కట్టి మళ్ళీ రెన్యువల్ చేసినా, ఏది జరిగినా కూడా మోరోవర్ ఎవరెవరు పోయింది అన్న డీటెయిల్స్ అన్ని తీసి ఉంటారు కాబట్టి ఐడియా ఉంటుంది. ఈ పలానా పలానా వాళ్ళది పోయింది, పలానా వాళ్ళకి కట్టాలని వాళ్ళని బ్యాంక్ వాళ్ళు పిలిపించుకొని మాట్లాడుకొని సెట్ చేస్తారు. మీరు ఎండకు వానకు ఇక్కడ ఉండి ఇబ్బంది పడాల్సిన లేదు అంటున్నాను. 3000 ప్యాకెట్లలో ఎవరికి పోయిందో ఇబ్బంది లేదు కదా, వాళ్ళకి ఫోన్లు చేసి బ్యాంకు పిలిపిస్తారు ఇక్కడికి. పోయిన వాళ్ళకి చేస్తూ మీరు కాదు స్వామి, వాళ్ళు బ్యాంక్ వాళ్ళు చెక్ చేసి వాళ్ళు లిస్ట్ చేస్తారా?
సార్ ఒక మాట మేనేజర్ గారితో చెప్పిస్తే అయిపోద్ది కదా సార్.
చెప్తారు. అదే చెక్ చేస్తున్నారు, చెక్ చేసిన తర్వాత కదా చెప్పేది.
ఇప్పుడు మేము ఇది చేస్తాం, తర్వాత మేము ఇన్ఫార్మ్ చేస్తాం ఎవరికి పోయిందో అనేది చెప్తే అయిపోతుంది. మేనేజర్ గారు వస్తే బయటకు వస్తే అయిపోతుంది కదా సార్, మీరు చెప్పేదానికంటే.
నేను మాట్లాడతాను
అది కూడా చెప్తే, ఎందుకంటే మీరు అథారిటీ కాదు కనుక తర్వాత సారే చెప్తే ఇంకా
అంతేనా? బ్యాంక్ వాళ్ళు చెప్తే పోతారా మీరు?
సార్, ఈ రోజు మాది ఉందా లేదో తెలుసుకోవాలంటే ఎట్లా? ఇప్పుడు మా గోల్డ్ మేము ఈ రోజు బ్యాంకులో మా సరుకు ఉందో లేదో తెలుసుకోవాలా?
ఈ రోజు వాళ్ళు ఫలానా ఫలానా వ్యక్తులది పోయింది అని వాళ్ళకి ఫైనల్ అవుతుంది కదా, ఆ విషయం వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి రమ్మని చెప్తారు. ఎవరిదైతే పిలిచి వచ్చిర్రో వాళ్ళదే పోయినట్టు, మిగిలిన వాళ్ళు అందరిది ఉన్నట్టు జాగ్రత్తగా.
సార్ ఆయన వచ్చి మేము వెరిఫై చేస్తాం, మేము ఇన్ఫార్మ్ చేస్తాం అనేది జనాలకు చెప్తే తృప్తిగా ఉంటుంది కదా సార్.
నేను మాట్లాడతాను.
ఒకసారి
బ్యాంకు కట్టిస్తుంది, బ్యాంకు కట్టిస్తుంది. ఎవరైతే నష్టపోయారో వాళ్ళు బ్యాంకు కట్టిస్తుంది పక్కా, అంతే.
నాకు ఎలక్షన్ ఇది జరిగింది అన్న సందర్భంలో 100% ఏదైతే బ్యాంకు మీకు గోల్డ్ రేట్ ఉందో దాన్ని కట్టి ఇస్తుంది. అంతేగాని వాడు ఎవడో తీసుకుపోయిన వాడిని అడుగుని వీడిని అడుగుని చెప్పడానికి ఎట్టి పరిస్థితుల్లో లేదు. దీనికోసం మీరు ఇక్కడ వేరే దగ్గర అప్పులు తెచ్చుకుని ఈడ నా లోన్ తీసుకుపోదాం తొందరగా అనే ఉద్దేశంతో లేని ఆర్థిక ఇబ్బందుల్లో పడవద్దు. ఎవరికైనా డౌట్ ఉంది ఎవరి మీద తెలుసుకోవాలి అన్న సందర్భంలో మీరు లోన్ క్లియర్ చేసుకోవడానికి మనస్ఫూర్తిగా అనుకున్నప్పుడు కట్టి తీసుకుపోండి, ఇచ్చేస్తారు వాళ్ళు. మీరు ఇప్పుడు లోన్ క్లోజ్ చేసుకొని తీసుకుపోతా అన్నా కూడా ఇస్తారు. దానికోసము టెస్ట్ చేసుకోవడానికి అక్కడ నుంచి వాళ్ళు పిలుచుకుంటారు. లేదు నాకు అవసరం లేదు, నాకు నమ్మకం ఉంది, అయినా నేను పట్టుకొని పోతాను, మీరు అది తీసుకొని వెళ్ళిపోయినప్పుడు మాత్రం ఇబ్బంది అవుతుంది. ఎవరైనా కూడా నేను ఇప్పుడు చెప్పే మాట ఏదైతే ఉందో గోల్డ్ లోన్ ఉన్న ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. వారం క్రితం కట్టినా, నెల క్రితం కట్టినా, ఎన్ని రోజుల క్రితం కట్టి మళ్ళీ రెన్యువల్ చేసినా, ఏది జరిగినా కూడా. మోరోవర్ ఎవరెవరు పోయింది అన్న డీటెయిల్స్ అన్ని తీసి ఉంటారు కాబట్టి ఐడియా ఉంటుంది. ఈ పలానా పలానా వాళ్ళది పోయింది, పలానా వాళ్ళకి కట్టాలని వాళ్ళని బ్యాంక్ వాళ్ళు పిలిపించుకొని మాట్లాడుకొని సెట్ చేస్తారు. మీరు ఎండకు వానకు ఇక్కడ ఉండి ఇబ్బంది పడాల్సిన లేదు అంటున్నాను నేను.
సార్, ఇప్పుడు ఎవరికి పోయింది పోలే చెక్ చేసుకోవచ్చా మేము?
3000 ప్యాకెట్లలో ఎవరి పోయిందో ఇబ్బంది లేదు కదా, వాళ్ళకి ఫోన్లు చేసి బ్యాంకు పిలిపిస్తారు ఇక్కడికి.
పోయినోడి అంటే ఇప్పుడు చెక్ చేసుకోవడం
పోయిన వాళ్ళకి చేస్తూ మీరు కాదు స్వామి, వాళ్ళు బ్యాంక్ వాళ్ళు చెక్ చేసి వాళ్ళు లిస్ట్ చేస్తారా?
సార్ ఒక మాట మేనేజర్ గారితో చెప్పిస్తే అయిపోద్ది కదా సార్.
చెప్తారు. అదే చెక్ చేస్తున్నారు, చెక్ చేసిన తర్వాత కదా చెప్పేది మేనేజర్ గారు.
ఇప్పుడు మేము ఇది చేస్తాం, తర్వాత మేము ఇన్ఫార్మ్ చేస్తాం ఎవరికి పోయిందో అనేది చెప్తే అయిపోతుంది. మేనేజర్ గారు వస్తే బయటకు వస్తే అయిపోతుంది కదా సార్, మీరు చెప్పేదానికంటే.
నేను మాట్లాడతాను
అది కూడా చెప్తే, ఎందుకంటే మీరు కంప్లీట్ అథారిటీ కాదు కదా సారే చెప్తే ఇంకా
అంతేనా? బ్యాంక్ వాళ్ళు చెప్తే పోతారా మీరు?
సార్, ఈ రోజు మాది ఉందా లేదో తెలుసుకోవాలంటే ఎట్లా? ఇప్పుడు మా గోల్డ్ మేము ఈ రోజు బ్యాంకులో మా సరుకు ఉందో లేదో తెలుసుకోవాలి కదా.
ఈ రోజు వాళ్ళు ఫలానా ఫలానా వ్యక్తులు పోయింది అని వాళ్ళకి ఫైనల్ అవుతుంది కదా, ఆ విషయం వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి రమ్మని చెప్తారు. ఎవరిదైతే పిలిచి వచ్చిర్రో వాళ్ళదే పోయినట్టు, మిగిలిన వాళ్ళు అందరిది ఉన్నట్టు జాగ్రత్తగా.
అదే మాట సార్, ఆయన వచ్చి మేము వెరిఫై చేస్తాం, మేము ఇన్ఫార్మ్ చేస్తాం అనేది జనాలకు చెప్తే తృప్తిగా ఉంటుంది కదా సార్.
నేను మాట్లాడతాను.
ఒకసారి.
బ్యాంకు కట్టిస్తుంది, బ్యాంకు కట్టిస్తుంది. ఎవరైతే నష్టపోయారో వాళ్ళు బ్యాంకు కట్టిస్తారు పక్కా, అంతే. నాకు ఎలక్షన్.
గోల్డ్ పోయిందని చెప్పి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాకనే జనాలకు అందరికీ తెలిసింది సార్. దానికి ముందు అయితే తెలియదు. అయినా పరారైన సంగతి కూడా జనాలకు తెలియదు. 4 డేస్ తర్వాత తెలిసింది అందరికీ.
వాళ్ళు వచ్చి బ్యాంక్లో చెక్ చేసుకున్నారు, స్లిప్పులు తెచ్చి చెక్ చేసుకున్నారు. చాలా మంది ఉందని చెప్పారు మేడం గారు కూడాను. మీ గోల్డ్కి మీకు ఏమి డౌట్ లేదమ్మా, మాది బాధ్యత చెప్తున్నారు వాళ్ళు కూడాను. ఒక వారం రోజులు టైం ఇస్తే వాళ్ళు కూడా మొత్తం చెక్ చేసుకుని మన కస్టమర్ని పిలిపించి వాళ్ళన్నీ చూసుకొని ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు.
మీరు ఎన్ని తులాలు పెట్టిల్లమ్మా బంగారం?
మేము 68 గ్రాములు పెట్టాము సార్.
68 గ్రాములు పెట్టారు. అంటే మీకు ఏమైనా డౌట్ ఉన్నదా? ఉన్నదని
నాకు డౌట్ అయితే లేదు సార్, నేను చెక్ చేసుకుని వెళ్ళే ఉందని నమ్మకం ఉంది మాకు.
నా నమ్మకం. అంటే వారం రోజులు టైం పెట్టిర్రు.
వారం రోజులు అన్నీ మీకు సెటిల్మెంట్ చేస్తామండి అని చెప్పారు.
ఓకే.